హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our YouTube channel. Friends, అందరికైతే a wish you a very happy new year friends. ఈ సంవత్సరం అంతా మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ వీడియోకైతే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే న్యూ ఇయర్ కాబట్టి ఈరోజంతా స్పెషల్గా ఉండాలని పొద్దున్నే ఇలా వేడివేడిగా టీ అయితే తాగేశాను ఫ్రెండ్స్. టీ తాగేశాక నేనైతే బీట్రూట్ దోశ అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఆ తర్వాత భక్ష్యాలు చేద్దామని న్యూ ఇయర్ స్పెషల్గా భక్ష్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ భక్ష్యాలకి పూరి పిండి లేదా మైదా పిండి యూస్ చేస్తారు. బట్ నేనైతే ఆశీర్వాద్ పిండి యూస్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ ఆశీర్వాద్ పిండే చాలా హెల్త్ ఫ్రెండ్స్ మనకి. అందరికీ తెలుసు కదా ఈ రెసిపీ ఎంత ఈజీనో. ఏదైనా ఇష్టంతో చేయాలి కానీ ఎంతటి కష్టమైన పని కానీ అంత ఈజీ ఫ్రెండ్స్. సో చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే ఎంత కష్టమైన పని కానీ ఈజీ అని నాకైతే ఈ న్యూ ఇయర్ రోజు అయితే రియలైజ్ అయింది ఫ్రెండ్స్. భక్షాల టేస్ట్ విషయానికి వస్తే మామూలుగా లేదు ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎందుకంటే నేనైతే ఈ భక్షాల్లో అందరూ ఆయిల్ వాడతారు, బట్ నేనైతే వీటిని కాల్చేటప్పుడు నేను నెయ్యి ప్రిపేర్ చేశాను కదా ఫ్రెండ్స్. సో నేనైతే నెయ్యి యాడ్ చేసుకొని కాల్చాను ఫ్రెండ్స్. బట్ చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఈ న్యూ ఇయర్కి మీరు ఏమేమి గోల్స్ పెట్టుకున్నారో నాకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ సంవత్సరం మొత్తం ఒక ఫైవ్ గోల్స్ పెట్టుకున్నాను. అసలు అవి రీచ్ అవుతానో కానో నాకైతే తెలియదు. బట్ అందులో ముఖ్యమైన గోల్ ఏంటంటే ఎలాగైనా ఈ ఇయర్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనే గోల్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ గోల్ని నేను రీచ్ అవ్వాలంటే అంతా మీ చేతిలోనే ఉంది. మీరు నా వీడియోస్కి లైక్ చేసి సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్ప నేను నా గోల్కి రీచ్ కాలేను. సో ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నారు, ఎంతోమంది ఛానల్ని పుషప్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎంతోమంది యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్నారు. సో అలాగే నా యూట్యూబ్ ఛానల్ని కూడా లైక్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ ఆ తర్వాత ఈ ఇయర్ అయితే ఎలాగైనా మంచిగా కష్టపడి చదువుకొని ఒక మాస్టర్స్ అయితే యూనివర్సిటీలో ర్యాంక్ తెచ్చుకోవాలని నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అది ఎంతవరకు అవుతుందో చూడాలి. థర్టీ ఫస్ట్ నైట్ మీరేం స్పెషల్స్ వండుకున్నారో నాకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మేమైతే థర్టీ ఫస్ట్ అయితే ఇలా చక్కగా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరి ఇంట్లోనైనా థర్టీ ఫస్ట్ అంటేనే చికెన్ అంతే కదా. సో మేము కూడా చికెన్ తోటే ఆ ఇయర్ని ఎండ్ చేశాము. ఆ తర్వాత ఇలా జనవరి ఫస్ట్ రోజు అయితే మేము మటన్ కర్రీ కాకుండా ఇలా బోటి కర్రీ అయితే తీసుకొచ్చి ప్రిపేర్ చేశాము ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు అనేది కావాలనుకుంటే నా వీడియోస్లో నేను చూపిస్తున్నట్టుగా మీరు కూడా యాజ్ టీజ్గా చేసుకోండి.
నేను కూడా ఈ బోటీ కర్రీ యాక్చువల్గా కుక్కర్లో వండుతారని నాకైతే తెలియదు. బట్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తే చాలా మెత్తగా వస్తుంది అనే కాన్సెప్ట్ తోటి నేనైతే కుక్కర్లో అయితే వండాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్గా ఉండే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈ బోటీ కర్రీని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మటన్ కర్రీ కంటే ఈ బోటీ కర్రీ అండ్ తెల్లకాయ కర్రీ బెటర్ అని నా ఒపీనియన్. అవునో కాదో నాకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ ఇయర్లో మీరు ఏమేమి గోల్స్ పెట్టుకున్నారో అవైతే నాతోటి షేర్ చేసుకోండి, నాకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ ఇయర్లో ఎలాగైనా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అండ్ యూనివర్సిటీలో మాస్టర్స్ చేయాలి అని రెండు గోల్స్ అయితే పెట్టుకున్నాను. అవి ఎంతవరకు రీచ్ అవుతుందో చూడాలి. ఏదైనా ఒక లక్ష్యం అనేది మనం ఏర్పరచుకున్నప్పుడు దానికోసం కష్టపడాలి. కష్టపడితేనే ఎంతటి లక్ష్యమైనా మనకు మంచి చేయగలుగుతాం, సక్సెస్ కాగలుగుతామని నేనైతే అనుకొని నేనైతే ఈరోజు నుంచి చదువుకోవడం స్టార్ట్ చేశాను. అండ్ జనవరి ఫస్ట్కి మీరు ఏమేమి స్పెషల్స్ ప్రిపేర్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వన్ ఇయర్ అయినా ఎలాగైనా నేను కోరుకున్న నా గోల్స్కి నేను రీచ్ కావాలని అనుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా నేనైతే ఈ మటన్ బోటీ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను ఫ్రెండ్స్. ఆ తర్వాత అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇలా చక్కగా ఈవినింగ్ టైం అయితే ఇలా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. డ్యాన్స్లు వేసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేశారు. సో మీరు కూడా అంతేనా అనేది నాకైతే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి friends. And like the video, subscribe my YouTube channel, share to my video friends. Please friends, support my YouTube.